A P municipal workers and employees federation Gudur ఆధ్వర్యంలో కమిషనర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు డిమాండ్స్ ని కమిషనర్ గారికి తెలియజేశారు. మరణించిన వారికి మరణించిన వారి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, సిబ్బంది పెంపు, వాహన మరమ్మతులు వంటి డిమాండ్స్ ను అమలుపరచాలని కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు.
మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే. C I T U, C I T U, C I T U, C I T U. Municipal కార్మికుల సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలు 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 వెంటనే. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలి, ఇంజనీర్ కార్మికుల జీతాలు పెంచాలి, ఇంజనీర్ కార్మికుల జీతాలు పెంచాలి. జీవో నంబర్ ముప్పై ఆరు అమలు చేయాలి, జీవో నంబర్ ముప్పై ఆరు అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు దహన సంస్కారాలకి ఆర్థిక సహాయం ముప్పై ఆరు జీవో, ఇంజనీరింగ్ కార్మికులు ముప్పై ఆరు జీవో వర్తించాలి. ఈ సమస్యలు మన రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం రాతపూర్వకంగా రాసిచ్చింది. కానీ ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతున్నా కానీ రాష్ట్ర అధిక రాష్ట్ర నాయకులు అధికారుల చుట్టూ పలుమార్లు తిరిగినా కానీ ఏం స్పందించలేదు. అందువల్లనే ఈరోజు ఈ ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలు పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం వహించాలని తెలియజేస్తూ A P municipal workers and employees federation Gudur పట్టణ కార్యదర్శి కోటి.
మొత్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు దశల వారీ పోరాటాలకు నాంది పలకడం జరిగింది. గతంలో సమ్మె చేసిన సమ్మెకాలపు జీతాలు మళ్ళీ ఎవరన్నా ఉద్యోగంలో చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, దాన సంస్కారాల ఖర్చులు, ఎక్స్గ్రేషియా కుటుంబంలో చనిపోయిన వారి కుటుంబాలకు ఒకరికి ఉద్యోగం తప్పనిసరిగా ఇవ్వాలని పలుసార్లు మేము డిమాండ్ చేస్తూ వస్తున్నాం.
గత ప్రభుత్వం హామీలతోనే ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు దాటిపోతుంది. ఇచ్చిన హామీల పైన శ్రద్ధ చూపాలి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒప్పంద కార్మికులను, ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులను, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని వెంటనే పర్మిట్ చేయాలని, వాళ్ళకి జీతభత్యాలు, అలవెన్సులు వెంటనే మంజూరు చేయాలని, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఇందు మూలంగా డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు దశల వారీగా మేము పిరా నిరాహార దీక్షలు జాడా పూనుకుంటామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం.
మున్సిపాలిటీ సమ్మె రాష్ట్ర పిలుపు మేరకు కూడా అన్ని మున్సిపాలిటీ కార్యాలయాలు ఈరోజు చేస్తున్నాయి. దాంట్లో భాగంగా మేము కూడా చేస్తున్నాం. ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఆ రోజు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు కొనసాగించాం. ఆ పోరాటాల ఫలితంగా కూడా మేమున్నాం, మీకు ఇస్తామని చెప్పి రాతపూర్వకంగా కూడా ఈకుంటా మాటపూర్వకంగా ఇచ్చారు. కానీ దాన్ని అమలు చేయాల. అంతలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఏడు నెలలు కావస్తున్నా కానీ ఈ యొక్క మున్సిపాలిటీ కార్మికుల పరిస్థితి ఎత్తుకునే పాపానికి పోలా. మేము అడిగేది ఒకటే, అడుగున్న వాళ్ళని వెంటనే పర్మిట్ చేయాలి, వాళ్ళ జీతభత్యాలు కూడా సకాలం ఇవ్వాలి, పనికి పనిముట్లు అందజేయాలి. అదేవిధంగా మాకు కావాల్సినటువంటి ఆ గవర్నమెంటు ఉద్యోగులకు ఏ విధంగా అయితే అలవెన్స్ ఇస్తున్నారో, బెనిఫిట్స్ ఇస్తున్నారో ఆ బెనిఫిట్స్ అన్ని కూడా మాకు వర్తించాలని చెప్పి కూడా మేము పోరాటాలు చేశాం. అవి ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం అమలు చేయలేదు. వెంటనే అమలు చేయాలా, అటగానే అమలు కానీ చేయకపోతే పోరాటాలు కొనసాగిస్తుంటామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.